కర్నూలు జిల్లా ఆదోనిలో మరో చిన్నారిపై కుక్క దాడి. కర్నూలు జిల్లా ఆదోని ఫరీద్ సాహెబ్ మొహల్తా ఉర్దూ ప్రాథమిక పాఠశాల నందు మూడవ తరగతి చదువుతున్న కాజా అనే అబ్బాయిని కుక్క కరవడం జరిగింది. కుర్రాడు మోగవాడు కావడం బాధాకరమైన విషయం. వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి కాజాకు వైద్యం అందించారు. ఈ విషయంగా హెడ్ మాస్టర్ మాట్లాడుతూ స్కూల్ ఆవరణలో చెత్త బండ్లు నిలబెట్టడం ద్వారా కుక్కలు ఎక్కువగా వస్తున్నాయి. వాటి వల్ల పిల్లలకు చాలా ప్రమాదకరంగా ఉంది. అలాగే స్కూల్ ప్రాంగణమంతా దుర్వాసనతో నిండిపోయి ఉంటుంది. ప్రస్తుతానికి ఒక వాచ్మెన్ అయినా ఏర్పాటు చేయండి అంటూ స్కూల్ హెడ్ మాస్టర్ తెలియచేయడం జరిగింది. ఫరీద్ సాహెబ్ మొహల్తా ఉర్దూ ప్రాథమిక పాఠశాలలో సుమారుగా నూట యాభై మంది పిల్లలు చదువుతున్నారు. ఒక మూడు నెలల కిందట ఒక పాపకి ఐదారు కుక్కలు దాడి చేశాయి. సుమారుగా పదహారు కుట్లు పడ్డాయి. గతంలో కూడా ఇదే వీధుల్లో నివసిస్తున్న చిన్నారికి కుక్క కరవడంతో రబ్బీస్ వ్యాధి సోకి చిన్నారి మృతి చెందింది. మున్సిపల్ అధికారులకు గతంలో తెలపడం జరిగింది. అయినా మున్సిపల్ అధికారులు ఎలాంటి స్పందన లేకపోవడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంగా ఎన్నిసార్లు విన్నపం చేసుకున్న మున్సిపల్ అధికారులు ఏమాత్రం స్పందించడం లేదంటూ పర్షమల్ల ప్రాంతం వారు తెలియచేయడం జరిగింది.
ఫరీద్ సాహెబ్ స్ట్రీట్ ఫరీద్ సాహెబ్ స్ట్రీట్కి సంబంధించిన రెండు ఎలిమెంటరీ స్కూలు, ఉర్దూ మీడియం మరియు తెలుగు మీడియం సంబంధించిన స్కూళ్ళు అక్కడ ఉన్నాయి. దాదాపు ఆ స్కూల్లో నూట నూట పది నూట ఇరవై నుంచి నూట యాభై మంది పిల్లలు అక్కడ చదువుకుంటా ఉన్నారు. ఆ స్కూల్ ఆవరణలోనే ఈ శానిటరీ సెక్షన్ సంబంధించిన చెత్త వాహనాలు అక్కడే పార్కింగ్ ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఎన్నోసార్లు కమిషనర్ గారికి కూడా చెప్పాము, సార్ అక్కడ ఉండడం వల్ల దుర్వాసన దుర్వాసన అధిక అధికంగా వస్తూ ఉంది. అక్కడే మధ్యాహ్న భోజనం కూడా ఈ స్కూల్ పిల్లలకి మధ్యాహ్న భోజనం కూడా అక్కడే పెడతా ఉన్నారు. దానివల్ల అనారోగ్యానికి గురవుతున్నారు. ప్లస్ దానికి తోడు ఆ వాహనాల కింద ఈ కుక్కలు కూడా అధికంగా ఉంటా ఉన్నాయి. దగ్గర దగ్గర పది నుంచి పదహైదు పదహైదు కుక్కలు అక్కడే అక్కడే ఉంటా ఉన్నాయి ప్రతిసారి. అక్కడ అక్కడ ఆడుకున్న అక్కడ ఆడుకునే పోయిన ప్రతిసారి అక్కడ పిల్లలకి గాయపరుస్తానే ఉన్నాయి కుక్కలు. గతంలో ఒక ఒక మూడు నెలలు నాలుగు నెలల కిందట అక్కడే ఒక చిన్న పాప కూడా దగ్గర దగ్గర ఐదు నుంచి ఆరు కుక్కలు గాయపరిచి చాలా తీవ్రంగా గాయ గాయపరిచి దగ్గర దగ్గర పదహారు కాట్లు పడినాయి. మరి మరి ఒక ఒక ఐదారు నెలల కిందట కూడా ఒక పిల్లోనికి ర్యాబిస్ సోకి ఆ పిల్లోడు ఆ పిల్లోడు ప్రాణమే కోల్ కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఒక అర్ధ గంట కిందట అదే అదే స్కూల్లో చదివే ఒక విద్యార్థికి చాలా తీవ్రంగా కుక్క గాయపరిచింది. కనీసం ఎన్నిసార్లు చెప్పినా కానీ ఇటువంటి సంఘటనలు పదే పదే జరుగుతున్నా కానీ కమిషనర్ గారికి దృష్టికి ఎన్నిసార్లు తీసుకుపోయినా కానీ కనీసం నిమ్మ ఏం పట్టించుకోకుండా నిమ్మకి నీరెత్తినట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. కనీసం ఇప్పుడైనా కానీ ఇప్పుడైనా కానీ కళ్ళు తెరిచి అక్కడ ఉన్న సమస్యని పరిష్కరించి అక్కడ ఉన్న కుక్కలని వేరే దగ్గర తీసుకో పట్టుకొని తీసుకువెళ్ళి అక్కడున్న ఈ శానిటరీ శానిటరీ సెక్షన్ సంబంధించిన వాహనాలు వేరే దగ్గర పార్కింగ్ చేసే విధంగా మీరు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుకుంటాను. నా పేరు సజ్జాద్ హుసేన్, ఫరీద్ సాహెబ్ స్ట్రీట్, ఆదోని. దగ్గర ఒక పది పదహైదు సార్లు కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయినాము. ఆయన ఇన్స్పెక్షన్ కూడా వచ్చినారు. లేదు లేదు మేము వేరే దగ్గర షిఫ్ట్ చేస్తామన్నారు. గతంలో గతంలో ఆయన ఆయన కమిషనర్ గారే చెప్పారు, పాత కమిషనర్ గారే చెప్పారు, లేదు స్కూల్ జరిగే టయానికి అక్కడ ఏ ఎటువంటి వాహనాలు మేము పార్క్ చేయము, కావాలంటే సాయంత్రం ఐదు గంటల పైన అక్కడ వాహనాలు ఏర్పాటు చే వాహనాలు పార్కింగ్ పెట్టుకుంటామని చెప్పినారు టెంపరీగా. కానీ ఇప్పుడు చూస్తే ప్రతిసారి పొద్దున్న నుంచి సాయంత్రం పొద్దు నుంచి రాత్రి వరకు వాహనాలు అక్కడే ఉంటా ఉన్నాయి. పొద్దున ఒకటే కాస్త ఒక గంటలో రెండు గంటలో బయటికి పోతాయి. కానీ స్కూల్ స్కూల్ జరిగే టైం మాత్రం వాహనాలు అక్కడే ఉంటాయి. ఆ వాహనాల కింద ఈ ఈ కుక్కలు కుక్కలుండి అక్కడ పోయిన ప్రతి విద్యార్థికి గాయపరుస్తాను.
మీ పేరునా?
సజ్జాద్ హుసేన్.
పేరు ఖాజా సార్. ఆయన మూకుడు సార్, మాటలు వచ్చలేదు, ఏం లేదు సార్. ఏమంటే సార్, మేమంతా పాట పాఠాలు చెప్పుకునే లోపల ఉంటాం సార్. బయట కుక్కలు ఎక్కడి నుంచి వస్తారో ఏం లేదు సార్, వెనక నుంచి. దయచేసి మీరు ఇక్కడ ట్రాక్టర్స్ అన్ని వాహనాలు పెట్టలేకుంటే కూడా బాగుంటుంది సార్. మేము మా క్లాస్లో మేము ఉంటాం సార్, ఆయా వాళ్ళు కూడా ఉంటారు సార్. ఎప్పుడు కుక్కలు ఎక్కడి నుంచి వస్తారు, అదే భయం మాకు ఎక్కువ అయిపోయింది సార్. పాఠాలు చెప్పే కన్నా ఇదే భయం ఎక్కువైంది సార్. మేము దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ కమిషనర్ గారికి, దయచేసి మీరు వచ్చి సార్ ఇదంతా పరిశీలించి అబ్జర్వ్ చేసి మొత్తం ట్రాక్టర్స్ అన్నీ ఇక్కడ నుంచి రాకూడదు అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. చాలా మాకు భయం ఉంది సార్, ఎప్పుడు ఏ కుక్క ఏ పిల్లలకి దొరుకుతారని తెలియదు సార్. నా పేరు ఉబైదుర్ రెహమాన్, ఫరీద్ మొహల్లా Urdu municipal elementary school head master. రెండు సార్, ఇక్కడ తెలుగు స్కూల్ కూడా ఉంది సార్. వాళ్ళకి కూడా భయం సార్, మాకు కూడా భయం సార్. ఇదే ఫస్ట్ మా స్కూల్లో సార్ అరవై రెండు పిల్లలు ఉంది సార్, అరవై అరవై రెండు సార్.
స్కూల్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు సార్? అరవై రెండు.
పక్కన స్కూల్ కూడా అరవై పైన ఉంది సార్.
ఓకే సార్, మీ పేరు?
Ubaidur Rahman sir, head master sir.
ఏక్.